ప్రేక్షకులకి నమస్కారం అండి. షుగర్ వ్యాధిలో పుళ్ళు పడతా ఉంటాయి. అంటే షుగర్ వ్యాధి వల్ల పుండు పడ్డందా, లేకపోతే వాళ్ళకి వెరికోసిస్ వైన్స్ ఉండటం వల్ల కూడా పుండు పడచ్చండి. ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి పుండు పడితే తొందరగా తగ్గదు. ఎందుకు తగ్గదు? ఈ డయాబెటీస్ అనేది ఏం చేస్తుందంటే మీ శరీరంలో డయాబెటీస్ ఎక్కువైపోవడం వల్ల ఆక్సిజన్ ఫ్లో అనేది తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి సడన్గా డౌన్ అయిపోవటం కానీ సడన్గా రేజ్ అయిపోవటం, అంటే ఫాస్టింగ్లో కూడా 300 పైన 400 ఇలా అయిపోయింది అనుకోండి, అప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ తగ్గిపోయి బ్రెయిన్లో సెల్స్ చనిపోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మీ శరీరంలో ఈ డయాబెటీస్ అనేది ఇన్బ్యాలెన్స్ అవడం వల్ల అతిగా తగ్గిపోవడం, అతిగా పెరిగిపోవడం, ఎక్కువ సంవత్సరాలు మందులు వాడడం వల్ల కూడా ఆ నరాలు అనేది కొన్ని నరాలకి ఈ బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోతుందండి. తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఏరియాలో ఉన్న సెల్స్ ఏ అయితే ఉన్నాయో ఈ బ్లడ్ ఫ్లో తగ్గిపోయినప్పుడు బ్లడ్ ద్వారా వెళ్ళవలసిన ఆక్సిజన్ అందదు కాబట్టి అవి చనిపోతాయి. అక్కడ ఆ ఏరియాలో డెడ్ సెల్స్ చనిపోయిన తర్వాత బయటికి రావడానికి కుదరలేదనుకోండి, అక్కడే మనకి శరీరం ఏం చేస్తుందంటే ఆ విష పదార్థాల కింద ఏర్పడతాయి. అవి చనిపోయిన తర్వాత వాటిని బయటికి పంపడం కోసం మన శరీరమే ఒక పుండు లాంటిది తయారు చేసుకుంటుంది అనమాట. షుగర్ వ్యాధికి కంటిన్యూగా మందులు వాడడం వల్ల ఆటోమేటిక్గా సెల్ రిజనరేట్ అనేది తగ్గిపోవటం, ఉన్న సెల్స్ తొందరగా చనిపోవటం, బాడీ క్షీణించిపోతుంది అన్నమాట, వీక్ అయిపోతుంది. లోపల లోపల మిమ్మల్ని మీ అవయవాల్ని పాడు చేసేస్తాం, బయటికి ఏం అనిపించదు. అందుకే ఏం చేయాలి అంటే ఏ ఏరియాలో అయితే పుండు పడ్డందో ఆ ఏరియాలో తగ్గకపోవడానికి కారణం ఏంటంటే మీలో ఇమ్యూనిటీ పూర్తిగా కోల్పోవడం వల్ల. ఈ ఇమ్యూనిటీ కోల్పోవడం వల్ల మీకు అర్థమైపోతుందండి. ఒక 20 రోజులు నెల ముందరే లేకపోతే 6 నెలల ముందర ఎక్కడైతే బ్లడ్ ఫ్లో లేదో ఆ ఏరియాలో డార్క్ బ్లాక్ అవడం, అక్కడ స్పర్శ సరిగ్గా లేకపోవడం, తిమ్మిరి కలగడం, ఇలాంటి లక్షణాలన్నీ మీకు కనపడతాయి అన్నమాట. అవి కనపడిన వెంటనే జాగ్రత్త పడి మీరు ఈ షుగర్ను కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ లేకపోతే ట్యాబ్లెట్లో పవర్ పెంచాలా, మీరు ఎవరి దగ్గర అయితే కన్సల్టెన్సీకి వెళ్ళి ఏ డాక్టర్ దగ్గర వాడుతున్నారో ఇమీడియట్గా ఆ డాక్టర్ని సంప్రదించండి. సంప్రదించే ఆయన సలహా ప్రకారం ఆ అతిగా ఉన్న షుగర్ని తగ్గించుకోగలిగి కొంత వ్యాయామం, కొంత ఆహారంలో నియమాలు పాటిస్తే కనుక ఈ పుండు తగ్గడానికి కూడా అవకాశం ఉంటుందండి. షుగర్ కంట్రోల్ అవ్వకుండా మీకు పుండు తగ్గాలి అంటే తొందరగా జరగదు.
ఆయుర్వేదంలో అనేక రకాల ఆయింట్మెంట్స్ ఉంటాయండి. అనేక మూలికల్ని భస్మాలు చేసినవి ఉంటాయి, అనేక క్షారాలు ఉంటాయి. ఆ క్షారాలను కూడా కలిపి ఆ ఆయింట్మెంట్ అనేది తయారు చేయటం వల్ల, కొన్ని నెయ్యితోటి తయారు చేయటం వల్ల, కొన్ని ఆముదంతో తయారు చేయటం వల్ల అనేక రకాలైన ఆయింట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే అక్కడ ఈ డెడ్ సెల్స్ వల్ల ఏర్పడిన పస్సు కానీ ఆ ఏరియాలో మజిల్ని కూడా తినేసే బ్యాక్టీరియా ఏర్పడుతుంది కొన్నాళ్ళకి. ఎందుకంటే అక్కడ దానికి అడ్డొచ్చి పుండు పట్టడానికి కారణమైన బ్యాక్టీరియా మీద యుద్ధం చేసి ఆ బ్యాక్టీరియాని చంపే ఇమ్యూనిటీ మీ బాడీలో లేదు. లేదు కాబట్టి ఏమవుతుందంటే అది అలా క్రానిక్ అయిపోయి దాని ఇష్టం వచ్చినట్టుగా, అంటే యుద్ధానికి వెళ్ళిన సైనికుడికి శత్రువు లేడనుకోండి, ఈజీగా మనం ఆ రాజ్యాన్ని కానీ ఆ కోటను కానీ అవతల వాళ్ళని ఎలా ఓడించగలం. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఏ క్రిమి అయితే మీ బాడీని ఇబ్బంది పెడుతుందో ఆ క్రిమి మీద యుద్ధం చేసి దాన్ని నిర్మూలించడానికి మీ బాడీలో అసలు సహకారం లేదు. అందుకది దాని ఇష్టం వచ్చినట్టుగా ఆ ఏరియాలో ఉన్న మజిల్ని తినేయటం కానీ, ఆ ఏరియాలో ఉన్న నర్వస్ సిస్టమ్ తినేయటం కానీ, ఈ పుండు పెరిగిపోయి మానకుండా అవడం కానీ, అది కొన్నాళ్ళకి గ్యాంగ్రీన్లోకి వెళ్ళడం వల్ల ఆ పార్ట్ తీసేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇటువంటివి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే మీరు మినిమం జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు అంటే ఏంటి? కొన్ని అద్భుతమైన ఆయింట్మెంట్స్ ఉంటాయండి ఆయుర్వేదంలో, మెడిసిన్స్ ఉంటాయి. ఇవి వాడుకోవటం, లేదు మీరు రెగ్యులర్గా కన్సల్ట్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన సలహా తీసుకుని ఆయన మందులు వాడుకుంటే కనుక తగ్గిపోవటానికి కూడా అవకాశం ఉందండి. పుండు పడితే ఇంక తగ్గదు, నా జీవితం ఇంతే, కాలు తీసేస్తారేమో చేయి తీసేస్తారేమో అని భయపడవలసిన అవసరం లేదండి. డెఫినెట్గా కంట్రోల్ అవడానికే ఉంది, పుండు తగ్గడానికే ఉంది. మేము ఎంతోమందికి చేస్తూ ఉంటాం. అలాగే వెరికోసిస్ వైన్స్ వల్ల వచ్చింది ఉంది. ఇక్కడ షుగర్ వ్యాధి అది రెండు ఉన్నాయనుకోండి, రెండు ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి, దానివల్ల వచ్చిందా దీనివల్ల వచ్చిందా. అక్కడ కూడా ఏమవుతుందంటే బ్లడ్ క్లాట్ అయిపోయి వెనక్కి వెళ్ళదు కాబట్టి నిమ్మలంగా అక్కడ ఉన్న నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతినడం వల్ల, ఆ క్లాట్ అలా ఉండిపోవడం వల్ల, ఆ క్లాట్ని బయట పంపడానికి మన శరీరం ప్రయత్నించడం వల్ల ఏమవుతుందంటే ఆ ఏరియాలో బ్లాక్ అయిపోవడం కానీ, అనేక రకాల పుళ్ళుగా బయటకు వచ్చి పుళ్ళు పడి ఆ పుండు ద్వారా బయటికి ఆ బ్లాక్ చెడిపోయిన రక్తాన్ని కానీ అక్కడ చెడిపోయిన ధాతువులు కానీ బయటకు పంపించడానికి శరీరం ప్రయత్నిస్తుంది కాబట్టి ఈ పుండు అనేది పడుతుందండి. పడిన వెంటనే మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే గ్యాంగ్రీన్లోకి వెళ్తే కనుక మీకు అనేక రకాల ఇబ్బందులు కలగటం. ఈ పుండు మీద మీకు అద్భుతంగా పనిచేసేది ఏంటంటే సీతాఫలపు ఆకండి. సీతాఫలం ఏదైతే ఉందో ఆ ఆకు కానీ లేత కాయ కానీ నూరి పెట్టచ్చు, కానీ బాగా పెయిన్ వస్తుంది, మండుతుంది. దాన్ని బట్టి దాన్ని మీరు ఒక ఆముదంలో కానీ, ఒక కొబ్బరి నూనెలో కానీ, ఒక ఆవు నెయ్యిలో కానీ, ఇంకొక నెయ్యిలో కానీ ఇలాగ కలిపి కనుక మీరు పెట్టుకుంటే ఆ బ్యాక్టీరియా అనేది చనిపోయి అది వైరస్ కింద మారి ఆ పుండు అలా కంటిన్యూగా ఉండిపోవడం వల్ల మీ బాడీలో ఉన్న యాంటీబాడీస్ దాని మీద ఫైట్ చేయకపోవడం వల్ల అది ఒక ఆటో ఇమ్యూన్ కింద మారటానికి కూడా అవకాశం ఉందండి. ఇంకా అప్పుడు మీరు ఎన్ని మందులు వాడినా అది తగ్గదనమాట.
అటువంటి పుండిని కూడా తగ్గించే లక్షణం సీతాఫలపు ఆకులో కానీ సీతాఫలపు లేతకాయలో కానీ ఉంటుంది. అవి నూరుకుని మీరు జాగ్రత్తగా దాన్ని రాస్తే కనుక కొన్ని రోజులు ఆ పుండు తగ్గడానికి చక్కని అవకాశం ఉందండి. ఏదైతే మీరు సీతాఫలం ఆ కాయ కానీ లేతకాయ కానీ ఆకు కానీ వాడుతున్నారో అది మీరు డాక్టర్ సలహా ప్రకారం డాక్టర్స్ పర్యవేక్షణలో కనుక చేసుకుంటే చాలా చక్కగా పనిచేస్తుందండి. మీరు తెలిసి తెలియకుండా వాటిని ఎక్కువ వాడేయడం కానీ ఇలాంటివి జరిగిందనుకోండి, ఆ మంట కానీ బాధ కానీ ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ పుండు పెద్ద తవటానికి కూడా అవకాశం ఉందన్నమాట. దాన్ని తగినంత మోతాదులోనే తీసుకుని జాగ్రత్తగా దాన్ని ఎక్కువ పెయిన్ కానీ దాని యొక్క చెడు ప్రభావం మీ శరీరం మీద ఉండకుండా ఉండాలి అంటే కంపల్సరీగా నెయ్యి కానీ ఆముదం, కొబ్బరి నూనె ఇలాంటి వాటిలో కలిపి రాసుకుంటే అది కూడా డాక్టర్ల పర్యవేక్షణలో చేస్తే మీకు చక్కగా ఉపయోగపడుతుందండి. నమస్కారం.